అశ్విని నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ 15వ తారీఖు దగ్గర నుంచి 30వ తారీఖు దాకా గోచార ఫలితములు ఎలా ఉన్నాయో మనం చూస్తే కనుక అశ్విని నక్షత్రం వాళ్ళకి ప్రధానంగా 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఎందుకు అని అంటే సెప్టెంబర్ 17వ తారీఖున రవి ట్రాన్సిట్ అయిన తర్వాత వీళ్ళకి రవి అనేటువంటి ఆయన చాలా బాగా యోగిస్తున్నారు. ఎస్పెషల్లీ చెప్పాలి అంటే సెప్టెంబర్ 15వ తారీఖున బుధుడు కూడా 6th హౌస్లోకి వెళ్ళి కన్యారాశిలోకి ఈ రెండు గ్రహాలు కూడా దివ్యంగా యోగిస్తూ రాజయోగము అనేటువంటిది పట్టబోతోంది. ఎందుకు అంటే రవి బుధులు కలిస్తే బుధ ఆదిత్య యోగం అనేటువంటిది పడుతుందండి. దీనివల్ల అనుకున్నటువంటి స్థాయిలో కన్నా ఇంకా మించినటువంటి స్థాయిలో ప్రమోషన్లు రావడం కానీ, రుణబాధల నుంచి తప్పించుకోవడం కానీ, శత్రుబాధల నుంచి బయటపడడం కానీ చాలా బాగుంటుంది. పదవీ యోగాలు, రాజకీయ నాయకులకి పదవీ యోగాలు కానీ, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం కానీ ఇవి కూడా చాలా బాగా యోగిస్తాయండి. అండ్ ఉద్యోగ, వ్యాపార, వాణిజ్య, వ్యవసాయాలన్నింటిలోనూ కూడా మంచి శుభ ఫలితాలు కనబడుతున్నాయి. ప్రయత్న బలాన్ని ఇంకా పెంచండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. 4th and 5th హౌసెస్లో శుక్రబలము, 14వ తారీఖు శుక్రుడు ట్రాన్సిట్ అయిన తర్వాత కూడా శుక్రబలం మీకు చాలా బాగా యోగిస్తుంది. అశ్విని నక్షత్ర జాతకులకి జనరల్లీ లేట్ సెటిల్మెంట్ అనేటువంటిది ఉంటుంది అని మనం మాట్లాడుకున్నామండి. సో అలా లేట్ సెటిల్మెంట్ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైనా సరే ఈ ఇయర్లో కానీ లేదా ఈ మంత్లో కానీ బలంగా ప్రయత్నం చేయగలిగితే, పర్సనల్ చార్ట్లో బలం ఉన్నప్పుడు 100% మీరు జాబ్లో ఉంటారు. Not only job అండి, సినీ ఫీల్డ్ కానీ, సినీ నాటక కళారంగాలు, నృత్య గీత వాద్యాది రంగాలు, క్రియేటివ్ అండ్ డిజైనింగ్ ఫీల్డ్స్ ఏ దాంట్లోనైనా సరే, ఫ్యాషన్ డిజైనింగ్ కానీ ఏ దాంట్లోనైనా సరే ఖచ్చితంగా మీరు బాగా సెట్ అవుతారు. ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధించే యోగం ఉంది. అదేవిధంగా మళ్ళీ 5th హౌస్లో కేతు కూడా ఉన్నారు. దీనివల్ల ఈ ఒడిదుడుకులు అనేటువంటివి సంతాన విషయంలోనూ ప్రేమ విషయంలోనూ కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటివి ఉంటాయి. ఓవరాల్గా విజయం అయితే మీదే. అయితే లగ్నంలో మీకు గురుగ్రహ సంచారం అనేటువంటిది నడుస్తోంది. ఇంకా గురుబలం అనేటువంటిది లేదు కాబట్టి స్ఫటిక శివలింగానికి ఎక్కువగా అభిషేకం చేయండి, గురుబలం పెరుగుతుంది. ఆవుకి శనగలు తినిపించండి, గురుబలం పెరుగుతుంది, చాలా బాగుంటుంది. అయితే ఏలినాటి శని అనేటువంటిది ఉంది, కానీ శని వక్రించడం వల్ల ఆ ప్రభావం కాస్త తక్కువగానే ఉంది, ఏమీ భయపడక్కర్లేదు. 7th హౌస్లో కుజగ్రహ సంచారం. కుజుడు ఎప్పుడైతే బలం తగ్గుతారో అప్పులు అనేటువంటి ఎప్పుడూ కూడా చేయొద్దు. ఎప్పుడైతే మీరు ఈ టైంలో అప్పులు చేస్తారో తీర్చేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. రుణ బాధలు అండ్ కోర్టు సమస్యలు, న్యాయపరమైన చిక్కులు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి కొంచెం డౌన్ఫాల్ అనేటువంటిది ఉంటుంది. కందులు కేజీంపావు ఎర్రని మూటలో కట్టి దానంగా మంగళవారం నాడు ఇవ్వండి, విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఓవరాల్గా అశ్విని నక్షత్ర జాతకులకి 15 రోజులు అనేటువంటివి చాలా దివ్యంగా ఉండబోతుంది అని చెప్పచ్చు. మరిన్ని శుభ ఫలితాలు కావాలనుకుంటే పర్సనల్ చార్ట్ చూసుకోండి, లేదా శివాలయానికి వెళ్ళి శివుడికి ఆరాధన ఎక్కువగా చేయండి, చాలా బాగుంటుంది.